బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తూ, నువ్వు కోల్కతాకి వెళ్ళిన తర్వాత పెళ్లి చేసుకున్నావు, నీ భర్త ఎవరో నీ గతమేంటో నీ నోటితోనే చెప్పేస్తాను అని చెప్పి ఛాలెంజ్ చేస్తుంది. తర్వాత అమర్ బాగి ఇద్దరూ కలిసి సీతారాముల కళ్యాణం జరిపించడం కోసం అని చెప్పి గుడికి వస్తారు. అదే గుడికి మనోహరి కూడా వస్తుంది. మనోహరికి ఏదో ఫోన్ రావడంతో కంగారుగా పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గుడికి వచ్చిన చిత్ర భూ అంటూ మనోహరి దగ్గరికి వచ్చి గట్టిగా అరుస్తుంది. ఇక చిత్రం చూసి మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. మరోపక్క మనోహరి దొంగచాటుగా ఎవరికి తెలియకుండా ఫోన్ మాట్లాడడం కోసం బయటకు రావడంతో బాగి మనోహరిని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక అలా బాగి మనోహరి నిజ స్వరూపం గురించి తెలుసుకుంటూ ఉంటే మరో పక్క అమర్ బాగీల చేతుల మీదుగా జరుగుతున్న కళ్యాణాన్ని ఆపడానికి మనోహరి కుట్ర చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.